ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది. ఇప్పుడు రైతు భరోసాగా మార్చి ప్రభుత్వం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతల్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడానికి సిద్ధమవుతుంది. ఆ డబ్బులు ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా ఎవరికి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తారు, ఇంకా ప్రణాళికలు కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఎన్ని ఎకరాల వరకు భూమి ఉన్నవారికి డబ్బులు పడతాయి, ఏ తేదీ నుండి డబ్బులు జమ అవుతాయి, రైతు రుణమాఫీ సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కూడా ఆ ప్రభుత్వం అయితే ఆల్రెడీ రైతు భరోసా, గతంలో రైతు బంధు ఇచ్చింది, ఇప్పుడు రైతు భరోసా అయితే పేరు మార్చి ఆ దీనికి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ అయితే రైతులు రైతు వేదికగా రైతుల సహకార సంఘాల నుంచి ఎంతమంది ఏ రకంగా వారి ఆలోచన ఏ రకంగా ఉంది, ఐదు ఎకరాల లోప, ఎనిమిది ఎకరాల, లేదంటే పది ఎకరాల, పదిహేనా, ఇరవయా, ముప్పయా ఎకరాల లోపు ఉన్నటువంటి అందరికీ కూడా ఎంతమందికి ఇవ్వాలి, వారి అభిప్రాయం ఏ రకంగా ఉందో వాటిని తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఉపసంఘాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బట్టి తుమ్మల నాగేశ్వరరావు, దాంతో పాటు ఏదైతే భట్టి విక్రమార్క కూడా దీనికి హెడ్గా అయితే ఉండడం జరిగింది అనమాట. ఇక ప్రతి కొంతమంది రైతులు చెప్తున్నారు ఐదు ఎకరాల వరకే ఇవ్వాలని, అది కూడా జూన్లో ఇవ్వాలని కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు, ప్రతిపాదిస్తున్నారు. గతంలో ఎలాంటి రూల్స్ లేవు, ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసాకు కొన్ని రూల్స్ అయితే అప్లై అయితే చేయబోతున్నారు. ఇక భట్టి విక్రమార్క గుడ్నెస్ అయితే చెప్పారు ఏంటంటే ఆ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఒకవేళ ఇవ్వాలని ప్రజలు కోరుకున్నట్లయితే అలాగే ఇస్తామని చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి తొలి విడత డబ్బులు అయితే మనకు తొందరలోనే విడుదల చేయబోతున్నారు. ఇక మరోటి రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి మరో నాలుగు రోజుల్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్ కంప్లీట్ గా ఏదైతే రైతు రుణమాఫీ ప్రణాళికలు ఆ రూల్స్ సిద్ధమైతే చేస్తున్నారు, విడుదలైతే చేయబోతున్నారట. ఈ రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో రేషన్ కార్డు సంబంధించి ప్రామాణికంగా తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అదే రేషన్ కార్డు కనుక ప్రామాణికంగా తీసుకున్నట్లయితే ప్రభుత్వం ఓన్లీ ఇది చాలా మంది అనర్హులుగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా కాదు, రేషన్ కార్డును ఓన్లీ ఎంతమంది ఉన్నారు ఏందని తెలుసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోమని చెప్పి ప్రయత్నం చేశారు, ఖండించారు. దాంతోపాటు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒకేసారి రైతు రుణమాఫీ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేశారనమాట. దీంతో పాటు తెలంగాణలో పట్టా పాస్ పుస్తకం ఉండి మీకు మీరు గనక వ్యవసాయం మీద రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ అయితే అవుతుంది. అది కూడా రెండు వేల పద్దెనిమిది ఇక పన్నెండు డిసెంబరు, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు ఈ లోపు తీసుకున్న వారికి రుణమాఫీ అయితే అవుతుందని స్పష్టమైతే చేసిందనమాట. ఎంతమంది క్రాప్ లోన్ తీసుకున్నారు, అదేవిధంగా ఎన్ని ఒక జిల్లాకు సంబంధించి అధికారులు అయితే మరి బ్యాంకర్ల నుంచి సమాచారాన్ని అయితే సేకరిస్తున్నారన్నమాట. అసలు ఎంత ఉంది, వడ్డీ ఎంత ఉంది, రెగ్యులర్గా కడుతున్నారా లేదా. ఇక ప్రభుత్వం అయితే మరో గైడ్లైన్స్ ఇచ్చిందనమాట. ఏదైతే బంగారు రుణాలు తాకట్టు పెట్టిన వారికి రుణమాఫీ వర్తించదని కూడా చెప్పే ప్రయత్నం చేసింది. ఇక ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే మనకు ఈ రైతులకు సంబంధించి వారం పది రోజుల్లోనే రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీ డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్తున్నారు. ఈ ప్రజాభిప్రాయకరణ సేకరణ జరిగిన తర్వాత మరోసారి కేబినెట్ భేటీ పెట్టి తర్వాత ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ప్రభుత్వం నుంచి తాజా సమాచారం అయితే అందిందనమాట. సో ప్రభుత్వం నుంచి రైతు బంధు సంబంధించి అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని ఎన్ని ఎకరాల వరకు ఆ సీలింగ్ పెడితే బాగుంటుందని తెలియజేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులు.